దూరం పోయినా అస్సలకి ఉపయోగం లేకుండా పోయిందనమాట. అంత కష్టపడి అన్ని రోడ్లలో మనం ఆ గుంతలన్నీ దాటుకుంటా రోడ్డు బాగా పోయినా రోడ్డు లెవెల్ చేసుకుంటా పోయినా సరే అస్సలకి ఉపయోగం లేకుండా పోయింది.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గుడివాడ బాయ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నైట్ అయితే ఇక్కడ వచ్చి క్యాంప్ వేసినాం అనమాట. ఏమైందంటే బండి దిగబడింది. ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో పెట్టినా అనమాట. మొత్తం బాగా భయంకరంగా దిగబడిపోయింది బండి. దాన్ని అయితే తీసుకొని వర్షం పడిపోయేటట్టుంది, ఇక అక్కడ ఉంటే మంచిది కాదని చెప్పేసి బండి తీసుకొని వెనక్కి అయితే వచ్చేసినాం అనమాట. అయితే ఏమైందంటే మళ్ళీ అది మెయిన్ రోడ్ కాదంట, అది షార్ట్ కట్ అంట. మనకు తెలియదు కదా, విలేజ్ వాళ్ళు వచ్చి తీసుకుపోయారు. ఆ రోడ్లో ఈ రోడ్డు వెళ్ళిపోతుంది, ఇటు నుండి వెళ్ళిపోదాం అని చెప్పేసి మమ్మల్ని అయితే అటు తీసుకెళ్తే మేము మధ్యలో వెళ్ళినాక దిగిపోయినాం, దిగబడిపోయింది బండి. అట్లానే ఇంకొంచెం అట్లానే ఇంకొంచెం కష్టపడితే ఎదురుకి వెళ్ళిపోవచ్చు, వర్షం పడేటట్టుంది, మళ్ళీ ఎదురు ఎట్లా ఉంటుందో తెలియదు అని చెప్పేసి రిటర్న్ అయితే వచ్చేసినాం అనమాట. ఇక నేను రిటర్న్ వచ్చేసి ఇక్కడైతే క్యాంప్ వేసుకున్నాం క్యాంప్ వేసినాం అనమాట. మా వాళ్ళు ఇక్కడ కుక్ చేసుకున్నారు. సపోర్ట్ ట్రక్ అయితే ఇక్కడ పార్క్ చేసినాం, రిగ్ అయితే ఇక్కడ పార్క్ చేసినాం. నేను ఏమో రిగ్ లోపల పడుకున్నా, మన వాళ్ళు ఏమో సపోర్ట్ లైన్కి మళ్ళీ బెడ్లు ఉంటాయి కాబట్టి దాంట్లో పడుకున్నారు. ఇక్కడ కుక్ చేసుకున్నారు అనమాట. ఇంకా ఇప్పుడైతే ఇక్కడ నుండి మేము వేరే సైట్కి అయితే బయలుదేరుతున్నాం. ఇంకా ఇక్కడ నుండి అయితే వేరే సైట్కి అయితే బయలుదేరుతున్నాం అనమాట. అంటే వేరే సైట్ కాదు, అదే సైట్కి మెయిన్ రోడ్ అంట అయితే వెళ్తున్నాము. మరి రోడ్ ఎట్లా ఉంటుంది ఏంటంటే వర్షం పడింది కదా, కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. సరే ఇప్పుడు <clears throat> main road అంటే వెళ్ళి అక్కడ నుండి మనం లోపలికి ఒక రెండు కిలోమీటర్లు వెళ్ళాలని చెప్పేసి అన్నారు. ఫస్ట్ అయితే మెయిన్ రోడ్ వరకు వెళ్దాం, అక్కడ నుండి ఎట్లా ఉంటుంది అన్నది నడుచుకుంటాను, లేదంటే మోటార్ బైక్ వాళ్ళు మోటార్ బైక్ తీసుకురమ్మని చెప్పాను. మోటార్ బైక్ మీద పోయి చెక్ చేసుకోవచ్చు. అక్కడికి వెళ్ళిన తర్వాత అవన్నీ ఒకసారి చెక్ చేసుకొని ప్రాపర్గా రోడ్డు పూర్తిగా మనకు బండి వెళ్తుంది అనుకుంటేనే చూసుకొని పోయేటట్టు ఉంటేనే పోతా అనమాట. ఓకే, మీరైతే వీడియో అయితే కంటిన్యూ చేయండి, నేనైతే చూపిస్తూనే ఉంటాను. షార్ట్ వీడియో అయితే నేను ఆల్రెడీ పోస్ట్ చేసిన అనమాట. బండి ఇట్లా దిగబడింది ఆ రోడ్లో. నైట్ అయితే రిటర్న్ వచ్చేసినాము. రిటర్న్ వచ్చేసి ఇప్పుడు మళ్ళీ వెళ్తున్నాం అనమాట. షార్ట్ వీడియో చూడకపోతే చూడండి, మన ఛానల్లోనే ఉంది. అయితే సైట్కి బయలుదేరినాం అనమాట. ఒక ఆయన వచ్చింది మమ్మల్ని తీసుకపోనీకి సైట్కి.
మంచి విషయం ఏంటంటే మనకి రాత్రి వర్షం పడలేదు, అదొకటి మనకి ప్లస్ అనమాట. ఇక ఈ గ్రావెల్ రోడ్డు అంటే అయితే ఏం కాదు, ఇబ్బంది ఏం లేదు. మనం సైడ్కి దిగాం కదా, సైడ్కి దిక్కోకుండా ఇక్కడే బండి రోడ్డుకి ఆపుకొని ఒకసారి సైట్ అయితే చెక్ చేసుకుంటాం అనమాట. అయితే దాన్ని బట్టి రోడ్డు ఎట్లా ఉంటుంది ఏందన్న దాన్ని బట్టి అయితే మేము పోతాము. ఇక స్కూల్ పిల్లలు అయితే పొద్దున్నే రెడీ అయిపోయారు స్కూల్కి వెళ్ళడానికి. ఇక్కడ ఎనిమిది గంటలకి స్కూల్ స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఏడు గంటలకి ఎనిమిది గంటలకి స్కూల్ స్టార్ట్ అయిపోతుంది. మధ్యాహ్నం పన్నెండింటికి ఒంటి గంటకి అయితే అయిపోతుంది. సేమ్ ఒంటిపూట బళ్ళు కాదు, ఈ రోజు వీళ్ళ వీళ్ళదంటే ఒకటిన్నర లోపు స్కూల్ అయిపోతుంది, ఎనిమిదింటికి అట్లా స్టార్ట్ అవుతుంది అనమాట. మన మన లెక్క పదింటికి స్టార్ట్ అయ్యి సాయంత్రం వరకు ఉండదు, ఇక్కడ మధ్యాహ్నం వరకే ఉంటుంది స్కూల్. తొందరగా ఎర్లీ స్టార్ట్ అవుతుంది, ఎర్లీగానే క్లోజ్ అయిపోతుంది.
ఈ వెదర్తో మంచి ఉపయోగం కూడా ఉందన్నమాట మనకి. ఎట్లా అంటే ఈ వెదర్లో బండి ఇంజన్ ఎక్కువ బాయిల్ అవ్వదు, అట్లనే కంప్రెసర్ కూడా ఎక్కువ బాయిల్ అవ్వదు. చక్కగా టెంపరేచర్ ఎప్పుడు డౌన్లోనే ఉంటుంది, నార్మల్ నార్మల్లోనే ఉంటుంది అనమాట ఎంతసేపు నడిపిన బండి. ఎందుకంటే ఆ వెదర్ కండిషన్ అట్లా ఉంది కాబట్టి వీటికైతే ఇబ్బంది ఏం లేదు. ఎటు తిరిగి మనకే ఇబ్బంది, చలి పెడుతుంది. అంటే కంప్రెసర్ ఆన్ అయిన తర్వాత మనం కంట్రోల్ బాక్స్ దగ్గర ఉండి వర్క్ చేస్తాం కాబట్టి మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఓకే, మనకి కంప్రెసర్ హీట్ మనకి తగులుతూ ఉంటుంది, వేడి గాలి, సో ఇబ్బంది లేకుండా బాగుంటుంది అనమాట. కానీ కానీ ఏంటంటే సన్ సన్లైట్ రాకపోతే ఏంటంటే వర్షం పడితే ఇవి ఎండవన్నమాట. ఇక్కడ చిన్న వర్షం పడినా నేల మెత్తగా అయిపోతుంది. అలానే చిన్నగా మనకి సన్ బయటకు వచ్చినా సరే తొందరగా ఆరిపోతుంది. ఈ ఏరియాలో ఫార్మింగ్ బాగా చేస్తారనమాట. మొక్కజొన్న విత్తులు వేస్తారు, ఆల్రెడీ అందరూ ఆల్రెడీ వేసేసారు. ఇప్పుడైతే మనం ఇప్పుడు ఎక్కడైతే మనం ఏ సైడ్కి అయితే వెళ్తున్నామో ఆ రోడ్డుకి అయితే తిరిగినాం అనమాట ప్రస్తుతానికి. అట్లనే పోదాం, మనం ఎక్కడ వరకు అయితే పోగలుగుతామో అక్కడ వరకు పోయి చూసుకుందాం రోడ్డు. ఇక్కడ వెళ్ళదు అనుకున్న దగ్గర బండి ఆపేసుకొని ఎదురుకు పోయి ఒకసారి చెక్ చేసుకుందాం. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ ఇట్లా ఉంటే రోడ్డు ఏం కాదు, మనం పోవచ్చు. సైట్ వరకు ఇట్లానే ఉందనుకోండి, ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం దిగబడము, మనకి మనం శ్రమ పడాల్సిన అవసరం ఉండదు. బండి సాదాగా సరదాగా వెళ్ళిపోతుంది అనమాట. దీని దీంట్లో ఉన్న గుడ్నెస్ ఏంటంటే మనకి శాండ్ రోడ్డు అనమాట. ఇది ఎంత వర్షం పడినా ఆరిపోతుంది. అది కాక బండి దిగబడదు. నార్మల్ అంటే మరీ అంత శాండ్ కాదు, ఊరికనే ఓకే బండి డీప్ లాక్ లేకపోయినా వెళ్ళిపోయేటట్టు ఉంటుంది అనమాట. సో ఇబ్బంది ఏం లేదు. ఈ ఫార్మర్స్ అందరూ ఫార్మింగ్ అయితే మొదలెట్టేసారు. ఆల్రెడీ కొంతమంది విత్తనాలు వేసేసారు, కొంతమంది అయితే ఇంకా చేస్తున్నారనమాట పని. ఇప్పుడు మనం వెళ్ళే సైటు ఎట్లుంటుంది అన్నది తెలియదు అనమాట. ఎట్లా ఉన్నా ఏం కాదు, మన బండి అయితే వెళ్ళిపోతుంది. ఎందుకంటే బండి అనేది కాకపోతే టైర్లు బాగా దిగబడిపోయి బురద బురదగా ఉంటే అసలు అస్సలు భయపడాలి. ఎందుకంటే ఇలాంటి రోడ్లు అయితే మనం భయపడాల్సిన అవసరం ఉండదు. బండి సరదాగా వెళ్ళిపోతుంది. అలానే మన కూడా సరదాగా వెళ్ళిపోతుంది. కాకపోతే ఇక్కడికి వచ్చి బురద ఉంటుంది అన్నమాట. బురద ఉంటే మా ఏరియాలో బురద. ఇగో మనం ఇక్కడ స్ట్రైట్గా పోవాలన్నమాట, బండి పోదని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ ఇటు తిరిగి అయితే వచ్చినాం అనమాట. ఈ రోడ్లో పోతున్నాము. ఆ రోడ్లో అట్లా ఉంటే అసలుకే పోదు, ఇది వేరే రోడ్డు అని చెప్పి.
Got the man with the plan right here. Bringing swagger with the man.
Right here, living it up on sipping on.
అయితే తెలియదు అనమాట. ప్రస్తుతానికి మనం అయితే బయలుదేరి వెళ్ళిపోతున్నాము. రోడ్డు ఓకే బాగానే ఉంది. అట్లా ఉంటే మనం ఖచ్చితంగా దిగబడుతుంది బండి. ఇది ఇంకో రోడ్డు అనమాట. ఈ రోడ్లో పోంగా పోంగా ఇంకా ఎట్లా ఉంటుందో ఎదురన్నది ముందు ముందులో పోయేటప్పుడు అయితే తెలుస్తుంది.
సైడ్ దగ్గరకు వచ్చేసిన తర్వాత రోడ్డు అయితే మరీ దారుణంగా ఉందన్నమాట. ఏం చేయాలో తెలియక ఆపాం బండి. ఇక బండి అయితే ఆడ ఆపేసినాం చూడండి. అక్కడ నుండి రోడ్డు ఇంకా ఇది చూసారు కదా, ఇక్కడ మరీ ఘోరంగా ఉందన్నమాట. బండి అయితే క్రాస్ కాదు, ఇక్కడ ఒక లెవెల్ లేదు. ఆ పక్క హైట్ ఉంది, ఇది మెరకు ఉంది, బండి ఒరిగిపోతుంది. ఒరిగిపోడు కాదు, ఒక్కోసారి అటు ఇటు అవుతుంది అనమాట. అటు ఇటు అవుతుందంటే తలకాయ నొప్పి, ఈడేముండదు. ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసినాం. సైడ్ దగ్గరకు వచ్చేసిన తర్వాత ఇది పరిస్థితి ఎట్లా ఉందన్నమాట. వేరే రోడ్డు ఏమన్నా ఉందా లేదా అన్నది ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసినాం సైట్ దగ్గరికి. ఇంకొక రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు ఉంటుంది, వెళ్ళిపోతే సైట్కి రీచ్ అవుతాం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక రోడ్డు అంటే వర్షం బాగా పడినట్టుంది. మేము మేమున్న దగ్గర వర్షం పడినట్లేదు, ఇటు బాగా పడింది. ఈ రోడ్డే కొట్టుకుపోయిందంటే చూడండి మరి, చూడండి వర్షం నీళ్ళకి రోడ్డే కొట్టుకుపోయింది. ఈ ఇదంతా వర్షం నీళ్ళకి కొట్టుకుపోయింది అనమాట. ఇంతలోనే అంత వర్షం పడింది. ఈ మంత్లో అంత ఇదిగా వర్షాలు రావు, కానీ ఈసారి ఎందుకనో గట్టిగానే వస్తున్నాయి అనమాట. అంటే మనకు మే నెలలోనే స్టార్ట్ అయిపోయినాయి కదా వర్షాలు, సో అందుకని ఇక్కడ కూడా తొందరగా ఎర్లీగానే స్టార్ట్ అయినాయి. ఎర్లీగా స్టార్ట్ అయితే మామూలుగా అయితే మార్చి మార్చి వరకు రెయిన్స్ ఉంటాయి, కానీ ఈసారి జనవరిలోనే అయిపోతాయి నాకు తెలిసి వర్షాలు. ఎందుకంటే బాగా ఎర్లీగా స్టార్ట్ అయిపోయినాయి కదా. అది అంత అంత తొందరగా అయితే కంటిన్యూగా అయితే ఉండవు వర్షాలు. ఎర్లీగా స్టార్ట్ అయినాయి కాబట్టి తొందరగానే క్లోజ్ అయిపోతాయి. చూద్దాం, ఇక వేరే రోడ్డుకి అయితే వచ్చినాం. ఈ రోడ్లో అయితే బండి వస్తుంది, కానీ ఎదర జాయినింగ్ ఎట్లా ఉంటుందో ఏందన్నది చూసుకోవాలి. ఇప్పుడు నేను వస్తున్నది అయితే రోడ్డు వస్తుంది, బండి వస్తుంది, రోడ్డు బాగానే ఉంది. ఎదర ఎట్లా ఉన్నది అన్నది ఒకసారి చెక్ చేసుకొని దాన్ని కూడా దాన్ని బట్టి మనం మూవ్ అవుదాం.
ఇంత కష్టపడి ఆ రోడ్డు బాగోపోయినా రోడ్డు లెవెల్ చేసుకొని సైట్కి వస్తే ఒక్క హండ్రెడ్ పర్సెంట్ నేను కాన్ఫిడెంట్గా ఉన్నాను అనమాట, ఇక్కడ ఖచ్చితంగా బోర్ సక్సెస్ అవుతుందని. ఎందుకంటే మొత్తం అన్నీ పచ్చనిగా ఉన్నాయి చెట్లన్నీ. చెట్ల లైన్లో ఖచ్చితంగా వాటరు మనకి దొరుకుతుంది, అంత కాన్ఫిడెన్స్తో ఉన్నా నేను. కానీ తీరా చూస్తే ఇది పద్నాలుగో రాడ్ అనమాట. పద్నాలుగో రాడ్ అంటే ఆల్మోస్ట్ ఇక కొన్ని బోర్లు అయితే క్లోజ్ చేసేస్తాం. ఎందుకంటే నాకు ఎనిమిదో రాడ్ దగ్గర గ్యాప్ తగిలింది. నాలుగో రా నా ఫస్ట్ నాలుగో రాడ్ తగిలింది, తర్వాత ఎనిమిదో రాడ్ దగ్గర తగిలింది, తర్వాత పదమూడో రాడ్ దగ్గర గ్యాప్ తగిలింది. మూడు మూడు రాడ్లలో మూడు గ్యాప్లు వచ్చినాయి. ఆ మూడు గ్యాప్లలో ఫుల్ వాటర్ రావాలి, కానీ అయితే అసలు చుక్క నీరు లేదనమాట. మొత్తం దుమ్మే లెగుతుంది. ఇది పద్నాలుగో రాడ్డు. ఇంక ఇక్కడ ఇక్కడతో చాలా మట్టుకి అన్ని బోర్లు ఇక్కడతో క్లోజ్ చేసేస్తాం. ప పద్నాలుగో రాడ్ అంటే almost sixty sixty five meters ఇక్కడతోనే close చేసేస్తాం. కానీ నేనైతే నాకు హోప్ ఉంది వాటర్ తగులుతాయి అని చెప్పేసి నేనైతే పోతున్నాను అనమాట. ఒక ఎనభై మీటర్లు తొంభై మీటర్ల వరకు అయితే పోతాను. ఎందుకంటే ఇక ఇదే లాస్ట్ బోర్. ఇక ఇక్కడతో చాలా డ్రైలు వేసేసిన, దగ్గర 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 పద్నాలుగు డ్రైలు అయితే వేసేసిన అనమాట. సక్సెస్ మట్టుకు నాలుగే అయినాయి. చాలా అంటే చాలా లాస్ వచ్చేసింది ఈ ప్రాజెక్ట్లో. అసలు వేస్ట్ అనమాట ఇది. దీన్ని కనీసం డీజిల్ డీజిల్ ఖర్చులు కూడా వెళ్ళలేదు అనమాట దీంట్లో. ఈ వేస్ట్, ఇది ఇదే లాస్ట్ బోరు. అయితే అయింది, లేదంటే లేదు. తొంభై మీటర్లు అయితే కోసి పడేసి ఇంక అక్కడి నుండి ఏందన్నది సేఫ్ ప్లేస్లోకి వచ్చేసి బండి పార్క్ చేసుకొని మాట్లాడుకోవాలి. ఎందుకంటే ప్రస్తుతానికి ఎండ అయితే వస్తుంది. ఇట్లాంటి ఎండ వస్తే ఖచ్చితంగా సాయంత్రం అయితే వర్షం ఏదో ఒక చిరు ఏదో ఒక టైంలో వర్షం అయితే భయంకరంగా వచ్చేస్తుంది అనమాట. చూడాలి మరి. నాకైతే హోప్ ఉంది. ఇంక ఇప్పుడు పద్నాలుగు రాడ్డు అంటే ఇంకా ఆరు రాడ్లు ఇంకా ఇంకా మనకి ఇంకా ఆరు రాడ్లు ఛాన్స్ ఉంది మనకి ఇంకా తొంభై మీటర్ల వరకు పోనీకి. మరి చూద్దాం ఆ ఆరు రాడ్లలో ఇంకేమన్నా వాటర్ తగులుతాయేమో. వాటర్ తగిలితే మనకి మనకి మంచిది, అలానే కమ్యూనిటీకి మంచిది, అందరూ హ్యాపీగా ఉంటారు అన్నమాట. వాటర్ తగిలితే డ్రై అయితే ఏముండదు. ఈ ప్రాజెక్ట్ బోర్లు కాబట్టి డీజిల్ ఈ కంపెనీ పెట్టుకోవాలి, వర్కర్స్ శాలరీ ఇవ్వాలి, బండి అరుగుదల తీయాలి, ఏవో బోల్డ్ అని ఉంటాయి. ప్రైవేట్ పాయింట్లు లెక్క కాదు మనకి డ్రై మందం అన్న వస్తాయి అనుకుంటానికి. కానీ ఈ ఇది ప్రాజెక్టులు కాబట్టి ఇక అంతే, ఇక అట్లానే ఉంటుంది, ఇక తప్పదు. ఈ ఇంకా ఆరు రాడ్లు ఛాన్స్ ఉంది, చూద్దాం మరి ఏదన్నా మనకి ఏమన్నా ఛాన్స్ ఏమన్నా దొరుకుతుందేమో. లేదనుకుంటే ఇక ఇక్కడ తొంభై మీటర్లు క్లోజ్ చేసేసి నేను ఇక్కడ నుండి అయితే వెళ్ళిపోతాను. ఇంకా అంటే పొద్దున్న వచ్చేటప్పుడు చాలా కాన్ఫిడెంట్ వచ్చినాం, ఎట్లయినా సక్సెస్ చేయాలి. వెళ్ళే రోడ్డు కూడా అట్లానే అనిపించింది. ఎందుకంటే అబ్బా ఇక్కడ తొందరగానే జల్దీని మనకు తొందరగానే వాటర్ తగులుతీరా ఇబ్బంది లేదు అని అనుకున్నా నేను. ఇక అందరూ నేను కాదు మా వర్కర్లు కూడా అట్లానే అనుకున్నారు. తీరా చూస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత పదమూడు రాడ్లు మనకి ఇక్కడ ఇప్పటి వరకు మనం సక్సెస్ చేసిన బోర్లు అన్నిట్లలో మ్యాక్సిమం పదమూడు రాడ్ల లోపే వాటర్ పడిపోయినాయి. పదమూడు కూడా కాదు, తొమ్మిది రాడ్ల లోపే వాటర్ పడిపోయినాయి అనమాట. అట్లాంటిది ప ఈడ మనం పద్నాలుగు రాడ్డు వరకు వచ్చేసినా సరే వాటర్ పడలేదు. అది కాక చాలా టైం తీసుకుంటాను రాడ్డు పోనీకి. తొంభై రెండు మీటర్లు ఇరవై రాడ్లు అయితే డ్రిల్ చేసేసి బయటికి తీసేసిన. కనీసం ఒక్క చుక్క వాటర్ కూడా లేదు. పొద్దున వచ్చేటప్పుడు సైట్ చూడంగానే చాలా కాన్ఫిడెంట్ ఉండే.
కానీ ఇట్లాంటి బోర్ వేసిన తర్వాత మొత్తం ఫేస్ అంతా డల్ అయిపోయింది. ఎందుకో ఏదో పోగొట్టుకున్న ఏదో ఉన్న వస్తువు పోగొట్టుకుంటే ఎట్లా ఉంటామో అట్లా అయిపోయింది అనమాట నా పరిస్థితి.
నాకు ఎక్కడా బాధ అనిపించలేదు, కానీ ఇంత కష్టపడి ఇంత దూరం పోయి మొత్తం బండి దిగబడేటట్టున్నా సరే మంచిగా రోడ్డు చేసుకొని పోయి వెళ్ళి డ్రిల్ చేస్తే కనీసం ఒక్క డ్రాప్ కూడా వాటర్ రాలేదు. అది నాకు బాధ అనిపించింది. అంతే, అంతేం లేదు అంతేం లేదు కానీ డ్రైలు అవుతూ ఉంటే మనకి ప్రతి పెట్టిన బోరల్లా సక్సెస్ అవ్వాలన్న గ్యారెంటీ అయితే లేదు. పడితే పడితే లేదంటే లేదు అన్న ఇదిలోనే మనం వర్క్ చేస్తాం. కానీ ఈ ఆ రోడ్డు చూసిన తర్వాత ఇంత కష్టపడి అసలు ఎంత కాన్ఫిడెన్స్ వచ్చిందంటే ఏరియాలో ఖచ్చితంగా వాటర్ పడతాయని చాలా కాన్ఫిడెంట్గా పోయినాం, ఖచ్చితంగా పడతాయి వాటర్ అని చెప్పేసి. కానీ తీరా చూస్తే అసలు ఏం లేకుండా పోయిందనమాట. రోడ్డు అయితే మరీ దరిద్రంగా ఉంది, అసలు బాగుండలేదు. ఎట్లా అంటే రోడ్డు అక్కడక్కడ వాటర్తోని గుంతల్లో వాటర్ అయిపోయి ఉన్నాయి. అది కాక గ్రావెల్ రోడ్డు కదా, మొత్తం మట్టి రోడ్డు ఇది. అటు ఇటు అయిందా వర్షం పడినా టైర్లు తిరుగుతాయి. రిస్క్ చేసి పోయినాం. మేము పోయిన తర్వాత సైట్ మీద పెట్టిన తర్వాత వర్షం వచ్చి వర్షం వచ్చి ఉంటే ఖచ్చితంగా మనకి అయిపోయేది స్టోరీ ఇంకా అక్కడితో. కానీ ముందస్తుగా మేమైతే గమనించి జాగ్రత్తగానే పోయి డ్రై అయింది తొందరగానే ఇక ఆడికి వెళ్ళి ఏమంటే బయలుదేరి వచ్చేసినాం అనమాట. లేదంటే ఇప్పుడు వర్షం పడేటట్టుంది, ఇక అక్కడే ఉండిపోయేవాళ్ళం ఖచ్చితంగా. మంచి మంచి గ్యాప్లు వచ్చినాయి, అయినా సరే అసలు వాటర్ అయితే అసలు జీరో, ఎందుకనో అర్థం కాలేదు. అసలు చక్కగా మంచి మంచి ఆ గ్యాప్లో వాటర్ రావాలి, కానీ వాటర్ అయితే లేదు ఇక్కడ. ఏంటంటే మనకి నేను రాడ్లు వైజ్గా లెక్కేసిన అనమాట. నాలుగో రాడ్డు మంచి గ్యాప్ వచ్చింది, ఖచ్చితంగా వాటర్ రావాలి అందులో, కానీ డ్రై గ్యాప్. మళ్ళీ ఎనిమిదో రాడ్డు సూపర్ గ్యాప్, దాంట్లో కూడా నీళ్ళు లేవు. ఆ తర్వాత మళ్ళీ పదమూడో రాడ్డు, దాంట్లో కూడా అసలు నీళ్ళు లేవు. ఇక అక్కడ నుండి పదమూడు రాడ్ల లోపే మనకి మూడు గ్యాప్లు వచ్చినాయి. ప నాలుగు నుండి పదమూడు, ఈ నాలుగో రాడ్డు, ఎనిమిదో రాడ్డు, పదమూడో రాడ్డు గ్యాప్లు అయితే వచ్చినాయి అంటే ఖచ్చితంగా వాటర్ రావాలి, కానీ వాటర్ రాలేదు. ఇక మిగిలిన రాడ్లన్నీ డ్రై అయ్యాయి. అక్కడ నుండి తొంభై మీటర్ల వరకు అయితే పోయినాయి అనమాట. తొంభై మీటర్లు వాటర్ ఏం లేకుండా ఉంది అసలు. ఇట్లయితే కష్టమే. ఇప్పుడు నెక్స్ట్ సైట్కి ఇట్లా వెళ్ళాలంటే మళ్ళీ డీజిల్ లేదు నా దగ్గర, డీజిల్కి టౌన్కి పోవాలి. ఇంకొకటి మనకు సైట్లు తెలియదు, ఇక మనం ఇచ్చిన సైట్లన్నీ అటెంప్ట్ చేసేసినాం, మొత్తం అన్నీ ఆల్మోస్ట్ అన్నీ డ్రై అయినాయి. ఇక్కడ సక్సెస్ చూసింది అయితే ఏం లేదనమాట. నాలుగే నాలుగు సక్సెస్ అయినాయి, మిగిలిన అన్నీ డ్రై అయిపోయినాయి. ఇక్కడికి వెళ్ళి మరి వెళ్ళిపోతాను ఇక.